Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉంటారు. చాలామంది మహిళలు కూడా జాబ్ చేయాలి అని అనుకుంటారు. కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో ఒక గొప్ప స్ఫూర్తిగా ఉంటుంది. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి మీరు నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. అసలు ఆ జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ జాబ్లో మీరు బ్యాంగిల్స్ని ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. మనం ఇంట్లో కూర్చుని థ్రెడ్ బ్యాంగిల్స్ని రకరకాలుగా న్యూ ట్రెండ్ స్టైల్ని ఫాలో అవుతూ కస్టమర్స్కు నచ్చే విధంగా తయారు చేయాలి. వీటిని మనం ఎంత అందంగా చేస్తే కంపెనీ మీకు మీ టాలెంట్కి తగ్గట్టుగా శాలరీని ఇస్తాయి. వీటిని మనమే తయారు చేసి ప్యాక్ చేస్తే ఇంకా ఎక్కువ శాలరీ మనకు వస్తుంది. లేదంటే కంపెనీ వాళ్ళు ఇచ్చిన బ్యాంగిల్స్ని ప్యాక్ చేస్తే మనకు నెలకు ఇరవై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. దీనిలో మనం ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఈ జాబ్కి అప్లై చేసుకోవడం కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు. ఈ జాబ్ని మీరు పార్ట్ టైంగా చేసుకోవచ్చు లేదా ఫుల్ టైంగా కూడా చేయొచ్చు. ఒక డబ్బాలో ప్యాక్ చేసినందుకు యాభై నుంచి తొంభై రూపాయల వరకు వస్తుంది. ఇలా చూస్తే మీరు రోజుకి కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.